గురుభ్యో నమః. మనం నేటి వీడియోలో వృషభ రాశి వారికి గోల్డెన్ డేస్ ఎప్పుడొస్తాయి, వీరు కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వలన మంచి జరిగే అవకాశాలు ఎలా ఉన్నాయి అనే వివరాలు నేడు తెలుసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వృషభ రాశి వారు ఆర్థిక, వ్యాపార, ఆరోగ్యాల గురించి చెప్పుకుంటూ వాటి యొక్క పరిహారాలు కూడా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా బాగుంటుంది, కానీ మెంటల్గా మాత్రం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి స్ట్రెస్ ఎక్కువ తీసుకోకండి, అది వీరి ఆరోగ్యాన్ని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు కొంచెం సహనంతో ఉంటే, టెన్షన్ తీసుకోకుండా ఉంటే కొంచెం టైంలోనే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అయితే వీరికి మెంటల్ టెన్షన్ ఎక్కువగా తీసుకోకుండా ఉండాలంటే ఒక నెమలి పింఛాన్ని తీసుకుని దాన్ని చివర కట్ చేసి ఆ కనుభాగాన్ని మీరు నిద్రపోయేటప్పుడు వేసుకునే తలగడలో అంటే పిల్లోలో పెట్టుకుని నిద్రపోతే మీకు ఆ మెంటల్ స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. మీరు ఎవరికైనా అప్పిచ్చినప్పుడు ఆలోచించి కొంచెం జాగ్రత్తగా తీసుకుని ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చిన అమౌంట్ స్టక్ అయ్యే పోయే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలా మనీ స్టక్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు ప్రతి సోమవారం నల్ల ద్రాక్ష పళ్ళతో శివయ్యకి అభిషేకం చేయించాలి. ఇలా చేయడం వలన మీ మనీ ఎక్కడైతే స్టక్ అయిపోయిందో అవన్నీ కూడా మీకు రిటర్న్ వచ్చేస్తాయి. ఇక కొంచెం కోపాన్ని తగ్గించుకుంటే మీరు మంచిదని చెప్పాలి. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మాత్రం కొంచెం ఆలోచించుకోండి. దీనికి పరిహారం ఏమిటంటే ప్రతి బుధవారం, శనివారం రోజు గోధుమ పిండితో చేసిన ఒక ఐదు చపాతీలు మీ ఏరియాలో ఉన్న ఆవులకు కానీ కుక్కలకు కానీ తినిపించండి. ఇలా చేయడం వలన మీ వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్లు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇక ఉద్యోగపరంగా కొంచెం ప్రెషర్ ఎక్కువగా ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనికి పరిహారం ఏమనగా మీరు డైలీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు రెండు లేదా మూడు గోధుమ గింజలను చేతిలో పట్టుకుని మీరు ఆఫీస్కి వెళ్ళే దారిలో మీ కుడివైపు నుంచి వెనుకకు విసిరేయండి. ఇలా చేయడం వలన ఆఫీస్లో ప్రెషర్ చాలా తక్కువగా ఉండే అవకాశాలు ఉంది. ఇక వృషభ రాశి వారు విదేశాలకు ప్రయాణం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ఆర్థికంగా తక్కువ ఉండటం వలన ప్రయాణాలు కొంచెం ఆగి సాగుతాయట. ఇలా ఆటంకాలు రాకుండా ఉండాలంటే బుధవారం, శనివారం ఎవరికైనా సరే తీపి పదార్థాలు తినిపించడం వలన విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. వృషభ రాశి వారు వివాహ ప్రయత్నాలు చేసినట్లు అయితే ఈ సమయంలో మంచి ఫలితాలు ఉంటాయి. వివాహ విషయంలో అడ్డంకులు రాకుండా ఉండాలి అంటే ఆదివారం నాడు వెండి లేదా బంగారంతో శివయ్య కాయిన్ని ఒక రాగి చెంబులో వేసి కొన్ని అక్షింతలు వేసి నీళ్లు పోసి నైట్ అంతా ఉంచాలి. సోమవారం రోజు ఆ నీటిని తీసుకువెళ్ళి అభిషేకం చేసి ఆ తరువాత గుడి బయట ఉన్న భిక్షగాళ్లకు మనిషికి ఒక ఏడు రూపాయల చొప్పున ముగ్గురికి ఇవ్వండి. ఇలా చేయడం వలన వివాహ విషయంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. చాలా రోజుల నుంచి అనుకుంటున్న వర్క్ ఏదైనా పెండింగ్లో ఉంది అనుకుంటే దానికి కూడా ఒక పరిహారం చెప్తా వినండి. ఏదైనా శివయ్య సాయిబాబు టెంపుల్ దగ్గర పావురాలకి మేత వేయండి. ఇలా చేయడం వలన రాహు నెగిటివ్ నుండి వచ్చే పా రిపీట్ రాహు నుండి వచ్చే నెగిటివ్ పాజిటివిటీలోకి వస్తుంది. ఈ పరిహారం చేయడం వలన మీకు పెండింగ్లో ఉన్న వర్క్స్ అన్నీ కూడా అయిపోతాయి. సో ఫ్రెండ్స్ చూసారుగా మరి ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ thanks for watching.